మాట్లాడమని పంచాయతీలు చేయమని చెప్తే మాత్రం మీ కాన్ డూ ఇట్ అది మా పరిధి కాదు సో మేము చేయటం అయితే వీ కాదు దీనికి సంబంధించి మేము ఫస్ట్ నుంచి ఈ విషయంలో అందరికీ క్లారిటీ ఇసుకోవచ్చు సో దయచేసి ఎవరికైతే ఏదైనా ఇష్యూస్ ఉంటే సివిల్ ఇష్యూస్ దయచేసి మా దగ్గర తీసుకురాదండి కోర్టుని అప్రోచ్ అవ్వండి కోర్ట్ నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ పోలీస్ ప్రొటెక్షన్ అడిగితే మేము ఆథరైజ్డ్గా ఎంతమంది ఎంటైట్ అంతమంది మేము ఇస్తాము వీ విల్ హెల్ప్ యూ అంతకు మించి అయితే వీ కాన్ డూ ఎనీథింగ్ రిగార్డింగ్ ఎనీ సివిల్ ఇష్యూ ఈ అజయ్ కుమార్ లాండా దాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు చాలా ఇది కదా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ ఇటువంటి పోలీసుల మీద మనం కౌన్సిలింగ్ కానీ పిలిచి మాట్లాడడం కానీ ఎటువంటి చర్యలు చెప్పలేదు ఇప్పటికైనా ఇప్పుడు ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకునే భవిష్యత్తులో ఏమైనా చేపడతారా ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కానీ ఉంది అని చెప్పి మన కేసులో వస్తే విల్ టేకింగ్ ఇన్ టు కస్టడీ ఇప్పుడు నేను ఏదన్నా ముందు చెప్పినా సరే ఇట్ వుడ్ బి ఇన్వెస్టిగేషన్ హ్యాంపర్ చేయడం తప్ప అక్కడ ఏమి డైరెక్ట్ మూతురే డైరెక్ట్ గా అజయ్ కుమార్ తాలూ ప్రోత్సాహం ఉంది అని చెప్పేసి చెప్తున్నాడు ఆయన నా తల తీసి తెచ్చేమంటున్నాడు అని కూడా నేను ఆయుష్ అధికారులు ఒకటి వచ్చిందా ఏదైనా ఇన్వెస్టిగేషన్ లో కానీ వస్తే ఇన్వెస్టిగేషన్ ప్రకారం సార్ డైరెక్ట్గా మానిటర్ చేస్తాను నేను మానిటర్ చేస్తాను ఇప్పుడు మనం చెప్పే ఏ ఫ్యాక్ట్ అయినా ఇన్వెస్ట్ గెన్స్ అని హ్యాంపర్ చేస్తాను అందుకోసం అని చెప్పేసి నేను చెప్తాను కంప్లైంట్ నేను చెప్తాను కంప్లైంట్ ఎంతమంది మీద వచ్చింది వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఎరెస్టెడ్ ఉన్నారు అండ్ ఎవరి మీద అయితే ఇంకా ఇచ్చారో వాళ్ళ మీద కూడా వెరిఫై నెంబర్ మీద ఎంతమంది మీద వచ్చింది వాళ్ళైతే ఎవరి మీద ఇవ్వలేదండి బ్రేక్ డౌన్స్ లోనే ఇచ్చారు బట్ ఎందుకంటే ఎవరికి తెలియదు డైరెక్ట్ విట్నెసెస్ ఎవరైతే ఉన్నారో ఆ డైరెక్ట్ విట్నెసెస్టి ఉదయం పదకొండింటికి కొయ్యూర్ ఎఫ్పిటీసీ అయినటువంటి వారా నొక్కరాజు గారిని హత్య చేయటం జరిగింది ఆయన ఆయన భూమి టెన్ పాయింట్ ఎయిట్ త్రీ ఎకర్స్ రోలగుంటలో ఉంది సర్వే నెంబర్ వన్ థర్టీ నైన్ లో అది చూసుకుని అతను తుప్పలు గట్టా క్లియర్ చేయటం అని చెప్పేసి ఆయన వస్తే ఆ ఇన్ఫర్మేషన్ ఈ అక్యూజ్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తూ ఉన్నారు వాళ్ళు మంచి సమయం కోసం చూశారు ఎప్పుడైతే ఈయన వెళ్ళారో ఈయన మీద కత్తులతో అండ్ కర్రలతో దాడి చేసి ఈయన్ని చంపటం అనేది జరిగింది విషయం తెలియగానే సంఘటనా స్థలానికి ఎస్ఐ రోల్గుంటా అండ్ సిఐ కొత్తకోట వెళ్ళి వి హవ్ యూజ్డ్ ఆల్ టెక్నికల్ అండ్ అదర్ మీన్స్ టు టు గ్యాదర్ ఆల్ ద ఎవిడెన్సెస్ అండ్ గా ఈ ఎవిడెన్సెస్ అన్నీ గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూస్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళట గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది దాన్ని బేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో టోటల్ గా ఏడుగురు ఎక్యూస్ ని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం వీళ్ళకి వర నుక్జ్ గారికి ప్రీవియస్ గానే ఈ ల్యాండ్ కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేస్తారని వాళ్ళ స్టేట్మెంట్స్ లో వాళ్ళు చెప్పారు సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ ప్రొడ్యూస్ చేస్తున్నాం కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్ స్టిల్ గోయింగ్ ఆన్ యాజ్ ఆఫ్ నౌ సెవెన్ అక్యూస్ అయితే అరెస్ట్ చేశాము ఇది కంప్లీట్లీ ఎస్పీ గారు నేను మానిటర్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి సో ఎవరైనా వెనకున్నాసరి ఇఫ్ వి గెట్ ఇన్ఫర్మేషన్ ఇన్ ఇన్వెస్టిగేషన్ మేము వాల్యూబల్ కూడా అరెస్ట్ ఉండాలగా అది మనము ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము సో మా ఇన్వెస్టిగేషన్ స్టేషన్ అది కేవలం సివిల్ డిస్ప్యూట్ అండి సివిల్ డిస్ప్యూట్స్ లో పోలీసులు ఎక్కడ దాకా వెళ్లాలో మేము అక్కడ దాకా వెళ్ళగలుగుతాము మేము ఆయనకి చాలాసార్లు చెప్పడం జరిగింది దీనికి మించి మా ఎండ్ నుంచి ఏమన్నా హెల్ప్ సహాయం కావాలి అంటే ఆయన కంపల్సరీ కోర్టు నుంచి తెచ్చుకోవాలి అని చెప్పాం ఆయన మా నుంచి ఏంటి అంటే పోలీస్ ప్రొటెక్షన్ అడగటం జరిగింది పోలీస్ ప్రొటెక్షన్ సివిల్ ఇష్యూస్ లో పోలీసులు ఇవ్వలేదు ఈ విషయం అనేది నేను చాలాసార్లు చాలా ప్రెస్ మీట్స్లో కూడా చెప్పాను మా మెన్ కానీ ఆఫీసర్ కానీ వి ఆర్ నో గెటింగ్ ఇన్వాల్వ్ సివిల్ ఇష్యూస్ పొలాల తగుల్లో గట్ట మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఉన్నాయి డీజీ ఆఫీస్ నుంచి అలాగే ఉన్నాయి మా ఆఫీసర్స్ ఎవ్వరూ సివిల్ ఇష్యూస్లో కలెక్ట్ చేస్తాం ఓన్లీ క్రిమినల్ లోనే మేము చదువుకున్నాము క్రిమినల్ లోలోనే మేము ఇన్వాల్వ్ అవుతాం వెన్ క్రిమినల్ యాక్ట్స్ ఇంటెండ్ ఉంటాయి అందులో అండ్ దీనికి సంబంధించి కూడా మేము ప్రివెంటివ్ బైండ్ అవర్స్ చేసాము నాట్ వన్స్ రెండు సార్లు చేశాము రెండు సార్లు బోద్ధ పార్టీస్ని పిలిచి వాన్ చేయడం జరిగింది ఎంఆర్ఓ దగ్గర బైండ్ అవర్స్ చేయడం జరిగింది మా అడ్ నుంచి ప్రతి ప్రివెంటివ్ మెజర్ మేము తీసుకున్నాము ఈ సంఘటన జరగకుండా జిల్లాలో ఎటువంటి సమస్యలు చాలా ఉన్నాయని చెప్పేసి అన్నారు అన్నిటికీ కూడా